సుఖినో భవంతు. ఎస్కేవై సులభతర కుండలిని యోగం. ఈ యోగం తరపున ఇవాళ యోగా డే, అంటే ప్రతిరోజు యోగా డే, కానీ ఈరోజు మన నరేంద్ర మోదీ గారు ప్రచురణ చేసిన రోజు చక్కగా అందరం కూడా మళ్ళీ పునస్కరించుకొని మనం చేస్తున్నాం, స్టార్ట్ చేస్తున్నాం. ఎస్కేవై సులభతర కుండలిని యోగంలో సులభతర ఎక్సర్సైజ్. రెండు పాదాలు దగ్గర చేస్తున్నాం, రెండు చేతులు రెండు తొడలు కానిస్తున్నాం, రెండు శ్వాసలు తీసుకుంటున్నాం. ఒకసారి చేస్తున్నాం. కళ్ళు మూసుకొని రెండు శ్వాసలు, పైకి నమస్కారం, నాలుగు శ్వాసలు, త్రీ ఫోర్ డౌన్, మళ్ళీ రెండు శ్వాస తీసుకుంటున్నాం, శ్వాస వదులుతూ డౌన్, ఈ రెండు కలిపి ఒకటి, వన్ టూ, పైకి నమస్కారం, one two three four and down. అలాగే చేతులు పక్కకి జాపుతున్నాం. మీరు చిన్ముద్ర, అందరూ కూడా చిన్ముద్ర వేసి ఓంకారాన్ని స్టార్ట్ చేస్తాం. దివ్యశక్తి, దైవశక్తి సర్వకాల సర్వావస్థల యందు, సర్వ ప్రదేశముల యందు, సర్వకార్యముల యందు తోడు నీడగా, వెన్నుదన్నుగా, మార్గదర్శిగా సదా మమ్మ రక్షించును కాక.
రక్ష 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 రక్ష. రెండు పాదాలు దగ్గరకు చేసి రెండు చేతులు ఇలా పెట్టడం వలన మనలో ఉన్న ప్రాణశక్తి బొటనవేలులో ఉంటుంది. ప్రాణశక్తి బొటనవేలులో ఉంటుంది. అంటే నాభిస్థానంలో అంటారు, కానీ మనం భావన బొటనవేలు దగ్గర నుంచి తీసుకోవాలి. శ్వాస తీసుకుంటూ పైదాకా ఆకాశం దాకా భావన చేయాలి. అలా శ్వాస తీసుకోవటం వలన మనలో ఉన్న ఇళ, పింగళ, సుషుమ్న ఆ మూడు ప్రక్రియలో చక్కగా క్లియరెన్స్, నాడు మండలం మొత్తం కూడా క్లియరెన్స్ అవుతూ ఉంటుంది. ఇలా, పింగళ, సుషుమ్న. ఇలా అంటే సూర్యనాడి, పింగళ అంటే చంద్రనాడి, సుషుమ్న అంటే రెండు నాడుల మధ్యన సుషుమ్న ఉంటుంది. అంటే ప్రాణశక్తి కదలాడుతూ ఉంటుంది పైని పైకి కిందకి. ఎప్పుడైతే కదలటం స్టార్ట్ అవుతుందో మనలో ఉన్న సూర్యనాడి వేడిని మొత్తం బయటికి తోసేస్తుంది అనమాట. చంద్రనాడి బయటకు ఉన్న చల్లని గాలిని లోపలికి తీసుకుంటూ ఉంటుంది. అలా తీసుకోవటం వల్ల ఇప్పుడు అందరూ కూడా ఆ హార్ట్కి మన ట్యూబ్స్ అన్నీ మారుస్తూ ఉంటారు. ఎందుకు? మనం ఎప్పుడు కూడా ప్రాణాయామాలు ఏమీ చెయ్యం కాబట్టి అలాంటి మారటం జరుగుతుంది. హార్ట్ అటాకులు కానీ, హార్ట్ కానీ, బాడీ కానీ, అలాగే నాడీ మండలం అంతా కూడా శుద్ధి జరుగుతూ ఉంటుంది. అలాంటి ప్రక్రియలో ఫస్ట్ స్టార్టింగ్లో రెండు పాదాల దగ్గరకు చేసి ఇలా రెండు చేతులు ఇలా పెట్టడం వలన ఈ శ్వాసని కింద నుంచి పైకి లేపటం వలన కూడా ఆ ఇలా పింగళ సుషుమ్న ఎప్పుడైతే మూమెంట్ జరుగుతుందో మన లోపల మొత్తం కూడా క్లియరెన్స్ అయిపోతూ ఉంటుంది. ఏది ఇప్పుడు ఉదాహరణ చెప్తారు, పైప్ ఉంది, బేషన్ దగ్గర ఒక పైప్ ఉంటుంది. ప్రతిరోజు కూడా బియ్యం కడిగే వాటర్ అని కానీ, కూరగాయలు కడిగే వాటర్ కానీ, లేకపోతే చేతులు కడుక్కునే వాటర్ కానీ మనం క్లీన్ చేయి అలా కడిగి కడుగుతున్న వాటరు క్లీన్ చేయకపోయినా పైపు ఉంటుంది కదా, ఆ పైపు లాగానే డస్ట్తో ఒక పైపు ఏర్పడుతుంది అనమాట. అంటే పైపుకి ఆనవాలుగా ఇంకొక పైపు ఏర్పడుతుంది, ఇది డస్ట్తో. అయితే అలాగనే మన లోపల కూడా మనం ఎక్సర్సైజ్లు కనుక, యోగా కనుక చెయ్యకపోతే, ప్రాణాయామాలు కనుక చెయ్యకపోతే మనలో కూడా ఇంకొక ట్యూబులాగా మనకున్న నాడిలో, ఆ నాడీ మండలంలో చక్కగా డస్ట్గా పేరుకుపోయి అవి తీసేయటం చేస్తారనమాట. మళ్ళీ ఇలా ఇలా జరగకుండా ఉండాలి అంటే ఫస్ట్ నుంచి కూడా మా వేదాద్రి మహర్షి గారైనా చక్కగా రీసెర్చ్ చేసి, ఆయన కోయంబత్తూరులో ఉంటారు, కేరళలో. ఆయన నైంటీ నైన్ ఇయర్స్ ఇప్పుడు పరంపరించారు. కానీ అన్ని రకాల కూడా రీసెర్చ్ చేసి మంచం మీద ఉన్న మహిళ కూడా, ఏ యోగా మనిషి కూడా చక్కగా యోగా చేసే విధంగా ఈ ప్రక్రియని స్టార్ట్ చేశారనమాట. అంటే సులభతర ఎక్సర్సైజ్. ఇది ఎప్పుడైతే చేస్తామో ప్రతిరోజు కనుక ఐదు గంటలకి నాలుగు ముప్పై నిమిషాల కనుక లేచి ప్రతిరోజు చేస్తే హండ్రెడ్ పర్సెంట్ ప్రతి మనిషి కూడా వందేళ్ల ఆయుష్తో ఎన్ని రకాల పరిణామాలు, ఎన్ని రకాల ఆలోచనలు తేడాలు వచ్చినా కూడా మనం ఈ ఎక్సర్సైజులు చేయటం వలన బాడీ స్టిఫ్నెస్, టైట్నెస్ కరెక్ట్గా ఉంటుంది, ఆరోగ్యం బాగుంటుంది అన్నమాట. అలాంటి యోగాని మనం ప్రతిరోజు కుండలిని యోగాలో చేస్తూ ఉన్నాం.